Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో అన్నమాట వ్లాగు. శ్రీరామనవమి తిరునాళ్ళు అయితే జరుగుతుంది మా ఊర్లో. 5 డేస్ అయితే చాలా బాగా చేస్తారు ఈ తిరునాళ్ళు వచ్చేసి. అలాగా ఇంకా నేను వచ్చిన రోజైతే కొంచెం అలాగా టెంపుల్కి అయితే వెళ్ళేసి తిరునాళ్ళంతా చూసేద్దామని అయితే వెళ్ళానన్నమాట. నిన్న మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ తర్వాత అయితే ఈ తిరునాళ్ళకైతే వచ్చాను. ప్రతి ఇయరు పెళ్ళవక ముందు ప్రతి ఇయర్ వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే వచ్చాను. ఇంక ఇక్కడైతే భోజనాలు అనమాట. మా అమ్మ ముందే తీసుకొచ్చింది మా కోసం. ఇక్కడ అన్నము, కరివేపాకు రైస్, పప్పు, పచ్చడి, పాపళ్ళు ఉంటాయి కదా అవి అనమాట. ఇంకా ఇంటి దగ్గర తినేసి వెళ్ళాము. ఇంకా ఇదైతే బస్ స్టాండ్లోనే అనమాట. మాది ఇల్లు వచ్చేసి బస్ స్టాండ్లోనే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలాగా ఉభయం ఉన్న వాళ్ళు ఇలాగా వెళ్తారనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఊర్లో ఉందన్నమాట. ఇక్కడ గజస్తంభము చూడండి, లోపలైతే రాముల వారు విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట, శిలా విగ్రహాలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఎవరి ఉభయం అయితే వాళ్ళు వాహనం మీద ఇలాగ ఇంక ఇక్కడ వచ్చేసి కోలన్న అయితే వేస్తున్నారనమాట. ఇప్పుడు ట్రెండ్ కోలన్నే అయింది. ఇంక ఇక్కడ వేరే ఊరు నుంచి తెప్పించి ఇక్కడ కోలన్న అయితే వేపిస్తున్నారు. చాలా బాగా వేశారు. ఇవి వచ్చేసి సాంగ్స్తో వేశారనమాట. కోలన్న పాటలు కూడా కాదు, మన సినిమా పాటలే ఉన్నాయి కదా, సినిమా పాటలతోనే వేశారు. నేను సాంగ్ కూడా మధ్యలో కొంచెం అయితే వినిపిస్తాను మీకు. ఇంకా అలాగైతే అయిందనమాట. నేను మ్యారేజ్ అయిన 4 ఇయర్స్కి మళ్ళీ ఇక్కడైతే తిరునాళ్ళకైతే వచ్చాను. ఎప్పుడు చూసినా కుదరకపోవడంతో రాలేదు. నేను అరుణాచల్ ప్రదేశ్లో ఉండడం వల్ల అలా అలా కుదరలేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడైతే కుదిరింది. అలాగైతే తిరునాళ్ళకైతే వచ్చేసాను. ఇంక ఈసారి అయితే మా ఊళ్ళో చాలా తిరునాళ్ళే జరుగుతూ ఉంటాయి. ఇంక వాటన్నిటికీ వెళ్ళొచ్చని అయితే అనుకున్నాను. మా సైడ్ తిరునాళ్ళు అయితే బాగా చేస్తూ ఉంటారు. ఇంక ఈ రాముల వారి తిరునాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు, 5 డేస్ కూడా. ఇంకా ప్రతిరోజు ఉభయం వాళ్ళు ఇలాగ ఏదో ఒకటి పెట్టిస్తారనమాట. ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి అంటే ఇంక ఇలాంటి కోలన్నలతో ఇవి చేపిస్తున్నారు. లేకపోతే మామూలుగా ఇవి ఉంటాయి కదా, పాట కచేరీలు ఎక్కువ ఇలా పెడుతూ ఉంటారనమాట. డ్యాన్సులు ఇలాగ ఎక్కువ చేపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ టైం కాబట్టి పర్మిషన్ ఏమి ఇవ్వరు కాబట్టి ఈ కోలన్నతోనే సరిపెట్టుకున్నామన్నమాట ఈ ఇయర్కి. ఇంకా అయితే చాలా బాగా వేశారు కోలన్న వచ్చేసి. నేను కూడా కోలన్న కులుకు భజన చిన్నప్పుడు నేర్చుకున్నాను అనమాట. చిన్నప్పుడు అంటే చిన్నప్పుడేం కాదు, 8th 9th క్లాసులో అయితే నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న కులుకు భజన కోలన్న కూడా ఇదే ప్లేస్లో నేర్చుకున్నాను అనమాట. నాకు ఇంక ఇదంతా చూసినప్పుడు నాకు నేను నేర్చుకున్నది అయితే గుర్తొచ్చింది. ఇంక ఇలాగే రోజు వెళ్ళి నేర్చుకుంటూ ఉండేవాళ్ళమని, ఇలాగే వచ్చి చూస్తూ ఉండేవాళ్ళు అనమాట నేర్చుకునే వాళ్ళని. ఇంకా అలాగా నాకు ఆ రోజులైతే కొంచెం గుర్తొచ్చాయన్నమాట. చాలామంది అయితే వచ్చారు, చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ భోజనాలు కూడా జరిగాయి కదా, దేవుడి ప్రసాదం కంటే అందరూ వస్తూ ఉంటారు. చాలా.
దేవుడి భోజనాలు అంటే చాలా మంచిదన్నమాట తినడము. నాకైతే ఇలాంటి దేవుడి భోజనాలకి నేను ఖచ్చితంగా వెళ్తూ ఉంటాను, ఎక్కడ పెట్టినా కూడా భోజనాలు అనేవి అలాగ చాలా మంచిదనేసి. ఇంక ఈ చుట్టుపక్కల వాళ్ళు ఊర్ల వాళ్ళందరూ కూడా వచ్చారు. బాగా ఈ కోలన్న అయిపోయేంత వరకు ఉన్నారు. నేను అలాగా అయిపోయేంత వరకు ఉన్నాను. ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళు ఇల్లు వాళ్ళు వెళ్దామంటే ఇంక అప్పుడైతే వెళ్ళాను అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, ఒక వీడియో తీసాము అంటే వీడియోకి వాయిస్ ఇవ్వకుండా అంటే ఏ సాంగ్ రన్ అవుతుందో ఆ సాంగ్ పెడితేనే బాగుంటుంది. కానీ కాపీరైట్ క్లెయిమ్ అయితే పడుతుందనేసి నేను సాంగ్ అయితే తీయలేదు, నేను వాయిసే ఇస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ అంటే నేను మా ఊర్లో అంటే మేము ఇలాగ నేర్చుకున్నాము కులుకు భజన కోలన్న, ఇంక ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వస్తున్నాను అనమాట. మీకు వీడియోస్ ఫొటోస్ షేర్ చేసుకుందామన్నా కూడా లేవన్నమాట. అప్పట్లో చిన్న ఫోన్ ఇవ్వడమే చాలా కష్టం, అలాంటిది టచ్ ఫోన్ అయితే ఇవ్వరు కదా. ఇంకా అలాగా ఒక మెమొరీగా ఉంటుంది ఇలా నేర్చుకున్నాం అనేసి. అప్పట్లో దిగిన ఫొటోస్ కూడా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. ఇక్కడ చుట్టూ జనాలు ఎంతమంది వచ్చారా ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఇంకైతే ఇదే లాస్ట్ పార్ట్ అనమాట నేనున్నది. ఇంక అప్పటికైతే నేను ఇంటికైతే వచ్చేసాను. లాస్ట్ ఈ సాంగ్ ఒక్కటి చూసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మరుసటి రోజు అనమాట. ఇంకా ఎలాగో ఈవినింగ్ అయితే భోజనం అయితే తీసుకొచ్చేసింది అమ్మ, తినేసి వెళ్దామనేసి. ఇంకా ఇలాగొచ్చేసి భోజనం పప్పు, అన్నము, పులిహోర, ఇంకా కేసరి ఇలా తీసుకొచ్చి. ఈరోజు వచ్చేసి ఫోర్త్ డే అనమాట. ఫోర్త్ డే రథం అయితే లాగుతారు. ఇంకా అలాగా రథం లాగే రోజు కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసానమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రథం అయితే అప్పుడే సిద్ధమైపోయింది. ఇంకా అందరూ లాగడానికైతే ఇంకా ఎవరి ప్లేస్లలో వాళ్ళైతే నిలబడి ఉన్నారు. ఇంకా ఇదిగోండి రథం చూడండి, దగ్గరగా విగ్రహాలు అయితే లోపల పెట్టేసి ఇంకా కొంచెం దూరం వరకే అనమాట. ఊరు మొత్తం లాగేదేమీ లేదు. దేవుడి గుడి దగ్గర నుంచి కొంచెం ముందుకి ఒక కిలోమీటర్ కూడా తక్కువే ఉంటుందన్నమాట లాగేదానికి. ఇంకా అలా ఊర్లో ఊర్లోనే తిప్పుతారనమాట, కొంచెం దూరం వరకే, ఎక్కువ కూడా లేదు. చూడండి రథం లాగడానికి చాలామంది అయితే వచ్చారు. చాలా మంచిది కూడా అంట రథం లాగడము. ఇంకా అలాగా వచ్చేసారనమాట. ఆ తర్వాత ఇంకా రథంకి నేను లాస్ట్లో అయితే వెళ్ళాను. మా అక్క ముందే కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసింది అలాగా. ఇంకా చాలామంది వచ్చారు, చుట్టుపక్కల జనాలంతా వచ్చారు రథం లాగడం కోసం అయితే. ఇక్కడ మాకు చేసిన 5 డేస్ కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా అంటే ఒకరొకరి పోటీలాగా చేస్తారనమాట దేవుడికి. ఇంకా ఇంకా అలాగా ఇక్కడ అంటే చాలా లేట్ అవుతుంది రథం లాగేది.
11 కరెక్ట్గా 11, 11:30కి అయితే లాగుతారనమాట. కానీ సిద్ధం చేసేది 7:30 నుంచి చేస్తారు. ఇంక అప్పటి నుంచి జనాలు అయితే వస్తూ ఉంటారు. కానీ కొంచెం లేటుగా లాగుతూ ఉంటారు. అన్నీ పనులు అయిపోవాలి కదా, బండి బాగా కట్టేసి అంతా నీట్గా డెకరేషన్ అయితే చేస్తారు కదా, చేసేంత వరకు లేట్ అయితే అవుతుంది. నేను వాయిసే పెడదాం అనుకున్నాను, కానీ వాయిస్లో అంటే పక్కన సాంగ్స్ అయితే పెట్టారనమాట. ఇంకా సాంగ్స్ పెట్టడం వల్ల నేనైతే ఇంకా యాడ్ చేయలేదు. వీడియోస్ వచ్చేసి 3 డేస్ నుంచే తీసానమాట. ఇంకా మరుసటి రోజు వచ్చేసి ఇంకా 5th day వసంతం అనమాట. ఇప్పుడు వసంతం వీడియో వస్తుంది చూడండి.
ఖాళీ అయిపోయింది అనమాట బస్ స్టాండ్ అంతా, రంగులు పోస్తూ ఉన్నారు ఇలాగా.
హాయ్ మామ, డాన్స్ అయ్యి మామ. ఒక పాప వసంతం ఆడుతూనే దేవుడు ఊరేగింపు అయితే జరుగుతుంది ఇప్పుడు. ఇక్కడ నుంచి అనమాట దేవుడు ఊరేగింపు జరిగేది. ఇంకా వసంతాలు ఆడుతూ దేవుడు ఊరేగింపు అయితే జరుగుతుంది. ఊర్లో నుంచి దేవుడు ఊరంతా తిరుగుతారనమాట ఇలాగ. ఇంకా వసంతం ఆడుతూ ఇది వచ్చేసి 6:30కి స్టార్ట్ చేశారు. ఇక్కడికి వచ్చేసరికి 8:30 అయిందనమాట. ఇంకా ఇలాగా ఇప్పుడైతే ఇంకా బస్ స్టాండ్లోనే ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళు వసంతాలు ఆడుకుంటూ డ్యాన్సులు అయితే వేస్తున్నారు చూడండి. పిల్లలు లేదు పెద్దవాళ్ళు లేరు, అందరూ అయితే డ్యాన్సులు వేయడమే, అందరూ ఇందులో పాల్గొంటారనమాట. ఇలాంటివి 1 ఇయర్కి ఒకసారి వస్తూ ఉంటాయి అనేసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఇలా పండగ అయితే చేసుకుంటారనమాట హ్యాపీగా. ఇయర్ అయితే మాకు హ్యాపీగా అయితే పండగ అయితే జరిగిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే ఇదిగోండి వసంతం బండ్లు ఇలాగైతే రంగులు కలుపుకొని తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య అనమాట, మా పెద్ద బావ, మేము మామయ్య అని అయితే అలవాటు. ఇదిగోండి రంగులైతే తక్కువే పూసారనమాట, తెలియదు అనేసి. ఇంక ఇదిగోండి దేవుడు ఊరేగింపు అయితే మా ఇంటి వరకు అయితే వచ్చింది. మా ఇంటి పక్కన వాళ్ళైతే పోస్తున్నారు. వారు పోసి కొబ్బరికాయ అయితే కొట్టడమే అనమాట. ఇంక ఇదంతా వచ్చేసి మా ఇంటి పక్కనే అనమాట. మాది కొంచెం సెంటర్లోనే ఇల్లు. ఇంకా ఈయన వచ్చేసి మా మామ అనమాట. ఇంకా రంగులు అందరికీ పూస్తూనే ఉంటాడు.
మరి ఇంకెవరు అనుకున్నావు? దేవుడు ఊరేగింపు అయితే అంతా అయిపోయింది. ఇంక ఇక్కడ అంతా మా ఫ్యామిలీ ఉన్నారనమాట. మరి ఈ వీడియో అయితే ఇంతటి వరకు అయిపోయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.